బలి చక్రవర్తి మరియు వామనావతారం గురించిన ప్రసిద్ధ కథ. పూర్వం బలి చక్రవర్తి అనే ఒక గొప్ప దానవరాజు ఉండేవాడు. అతను ప్రహ్లాదుడి మనవడు. బలి చక్రవర్తి చాలా శక్తిమంతుడు, పరాక్రమవంతుడు మరియు గొప్ప దాత. కాని అతని దానగుణం, శక్తివల్ల అహంకారం కూడా పెరిగింది. దేవతలను జయించి ముల్లోకాలను తన అధీనంలోకి తెచ్చుకున్నాడు. ఇంద్రుడు, ఇతర దేవతలు తమ స్థానాలను కోల్పోయి విష్ణుమూర్తిని ఆశ్రయించారు. దేవతల మొర ఆలకించిన శ్రీమహావిష్ణువు బలిచక్రవర్తి అహంకారాన్ని అణచి ధర్మాన్ని నిలబెట్టడానికి వామనుడిగా అవతరించాలని నిర్ణయించుకున్నాడు. వామనుడు అంటే ఒక పొట్టి బ్రహ్మచారి రూపం. బలిచక్రవర్తి అశ్వమేధయాగాన్ని చేస్తున్న సమయంలో వామనుడు యాగశాలకు వచ్చాడు. అతని తేజస్సు చూసి బలిచక్రవర్తి, అతని గురువు శుక్రాచార్యుడు ఆశ్చర్యపోయారు. బలిచక్రవర్తి వామనుడిని సాదరంగా ఆహ్వానించి, ఓ బ్రహ్మచారి, నీకు ఏమి కావాలో కోరుకో. నా యజ్ఞంలో నేను ఏది అడిగినా ఇస్తాను అని అన్నాడు. అప్పుడు వామనుడు, మహారాజా, నాకు మూడు అడుగుల నేల కావాలి, అంతకు మించి నాకు ఏమీ వద్దు అని కోరాడు. బలిచక్రవర్తి ఆశ్చర్యపోయాడు. నువ్వు ముల్లోకాలను అడగకుండా కేవలం మూడు అడుగుల నేల అడుగుతున్నావా? ఇది చాలా చిన్న కోరిక, తప్పకుండా ఇస్తాను అని నవ్వుతూ ఒప్పుకున్నాడు. శుక్రాచార్యుడు వామనుడు సామాన్య బ్రహ్మచారి కాదని, సాక్షాత్తు శ్రీమహావిష్ణువే అని తన దివ్యదృష్టితో గ్రహించాడు. ఆయన బలిని హెచ్చరించి, మహారాజా, ఈయన శ్రీమహావిష్ణువు, ఈయన నీకు మూడు అడుగుల నేల కావాలని అడుగుతున్నాడు అంటే అది నీ సర్వస్వాన్ని హరించడానికి, ఈయనకు దానం చేయవద్దు అని చెప్పాడు. కాని బలిచక్రవర్తి తన మాట తప్పడానికి ఇష్టపడలేదు. నేను మాట ఇచ్చాను, నేను మాటకు కట్టుబడి ఉంటాను. దానం చేసిన తర్వాత మాట తప్పడం అధర్మం అని చెప్పి శుక్రాచార్యుడి మాటను ధిక్కరించి వామనుడికి దానమివ్వడానికి సంకల్పం చేశాడు. బలిచక్రవర్తి సంకల్పం చేయగానే వామనుడు తన రూపాన్ని పెంచడం ప్రారంభించాడు. ఆకాశమంత ఎత్తుకు పెరిగి త్రివిక్రముడిగా అవతరించాడు. మొదటి అడుగుతో భూలోకాన్ని, రెండవ అడుగుతో ఆకాశాన్ని, స్వర్గలోకాన్ని కొలిచాడు. మూడవ అడుగు పెట్టడానికి ఎక్కడా స్థలం మిగలలేదు. మహారాజా, నీవిచ్చిన మూడు అడుగుల నేల అడిగాను. రెండు అడుగులతో సమస్త లోకాలను కొలిచాను. మూడవ అడుగు ఎక్కడ పెట్టాలి అని వామనుడు ప్రశ్నించాడు. బలిచక్రవర్తికి తన తప్పు తెలిసివచ్చింది. అహంకారం విడిచి భక్తితో, స్వామి, నా సర్వస్వామి మీరు స్వీకరించారు, మూడవ అడుగు నా శిరస్సుపై పెట్టండి అని వేడుకున్నాడు. వామనుడు మూడవ అడుగును బలిచక్రవర్తి శిరస్సుపై పెట్టి అతడిని పాతాళలోకానికి పంపాడు. బలిచక్రవర్తి దానగుణం, మాట నిలబెట్టుకున్నందుకు సంతోషించి విష్ణువు అతడికి పాతాళలోకానికి రాజుగా పట్టాభిషేకం చేసి ప్రతి సంవత్సరం కార్తీకమాసంలో భూలోకానికి వచ్చి తన ప్రజలను చూసుకునే వరమిచ్చాడు. ఈ కథ దానగుణం యొక్క గొప్పతనాన్ని, మాట నిలబెట్టుకోవడం యొక్క ప్రాముఖ్యతను మరియు అహంకారం ఎంతటి గొప్పవారినైనా పతనం చేస్తుందని తెలియజేస్తుంది. విష్ణుమూర్తి ధర్మాన్ని నిలబెట్టడానికి ఎలాంటి లీలలు చేస్తాడో కూడా ఇది వివరిస్తుంది. లోక సమస్త సుఖినో భవంతు. Thank you for watching.